హాయ్ గైస్, నమస్తే, welcome to Hit T V. నేను మీ అభివృద్ధి. ప్రెసెంట్ ఏదైనా ప్రకంపనలు సృష్టిస్తున్న వీడియో ఏదైనా ఉంది అంటే అది మన YouTuber Praneeth Hanumanthu video. Controversy అని చెప్పాలా, అసలు అసభ్యకరమైనటువంటి ఒక పదజాలంతో ఒక వీడియోని క్రియేట్ చేసి తండ్రి కూతుళ్ళ మధ్య ఒక సత్సంబంధాన్ని కూడా వ్యతిరేకిస్తూ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీస్ ప్రతి ఒక్కరు కూడా దుమ్మెత్తిపోస్తున్నారు మన ఈ హనుమంతు మీద. సో ఈ రోజు ఈ టాపిక్ మీద మనతో మాట్లాడటానికి మాజీ జిల్లా న్యాయమూర్తి, అలాగే supreme court and high court senior advocate Nerella Malyadri గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఆయన యొక్క అభిప్రాయం ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే అమ్మా.
సార్, ఈ యొక్క వీడియోని కాంట్రవర్సీ అవుతున్న మాటల్ని మీరు విన్నారా? అసలు మీ స్పందన ఏంటి?
ముఖ్యంగా ఇట్లాంటి మంచి విషయం మీద మాట్లాడటానికి, అంటే ప్రజలకి ఏది మంచి ఏది చెడ్డ తెలియజేయాలని ఒక సదుద్దేశంతో మీరు వచ్చారు. అందువల్ల మీ ఛానల్ యాజమాన్యానికి, ప్రేక్షకులకి, అంటే హిట్ ఛానల్ యాజమాన్యానికి ప్రేక్షకులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు ఏదో ఒక విధంగా ఫేమస్ అయిపోవాలి.
అవును,
సోషల్ మీడియాని ఒక వేదిక చేసుకొని అందులో ట్రోలింగ్ అయితే చాలు, అది బ్యాడా లేకపోతే గుడ్డా అనేది సంబంధం లేదు. ప్రస్తుతం నాకు అందిన సమాచారం ప్రకారం ఈ వీడియోలు, ఈ కథలు ఎవరు ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చారు, లేకపోతే సాయిధరమ్ తేజ్ గారు దీని గురించి చెప్పటం, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి లేకపోతే ఎవరికో కంప్లైంట్లు ఇవ్వటం, అసలు ఆ వీడియోలో ఏముంది, దాన్ని ఎందుకు అందరూ క్రిటిసైజ్ చేస్తున్నారు, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే.
ట్విట్టర్లో ముఖ్యమంత్రులకి రైట్, అవును
కానీ నేను మీ ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన వేదాలు, ఉపనిషత్తులు ఎక్కడ చూసినా, ఏ దేవళం చూసినా, లేకపోతే మానవత్వం పరిమళించే ఎన్ ఏ సందర్భం చూసినా కూడా తల్లిని ఒక దైవంగా చూస్తాం, తండ్రిని కూడా దైవంగానే చూస్తాం. తల్లి తండ్రి దైవ స్వరూపులు పిల్లలకి. సో వాళ్ళ మీద ఎవరికైనా సరే ప్రేమ అనురాగాలు ఉంటాయి తప్ప వేరే ఇంకో ఉద్దేశం అనేది ఉండదు. అట్లే తల్లిదండ్రులకు ఇంకా ఎక్కువ ఉంటుంది పిల్లల మీద. వాళ్ళ పిల్లలు అంటే అదే వాళ్ళ ఆస్తి, వాళ్ళ కోసమే వాళ్ళు జీవిస్తారు, వాళ్ళ కోసమే వాళ్ళు మరణిస్తారు కూడా అవసరమైతే. ఇలాంటి ఒక అత్యుత్తమైనటువంటి సంస్కృతి, సాంప్రదాయము లేకపోతే బంధాన్ని మరో కోణంలో, అది కూడా సంబంధం లేని వాళ్ళు, వీళ్ళకే వాళ్ళకేం సంబంధం లేదు. ఒక చిన్న అవకాశాన్ని తీసుకొని జస్ట్ బెల్ట్ ఇప్పడం అనేది చాలా కామన్ చిన్న విషయం. అది బెల్ట్ ఇప్పినంత మాత్రాన ఇంకా వేరే ఉద్దేశంతో ఆలోచించి దాని మీద జనాల్ని నవ్వించి లేకపోతే ట్రోలింగ్ చేసుకొని
దానికి ఒక పేరు సార్, డార్క్ కామెడీ అంటారు.
ఏదైనా కానివ్వండి, ఏ కామెడీ అయినా నువ్వు పేరు పెట్టుకో, అది కామెడీ కిందకి రాదండి. ఇది అది కామెడీ కింద రాదు. నీ యొక్క విలువలు, నీ యొక్క భాష, మానసిక భాష తెలుస్తుంది. నేను చట్టపరిధిలో చెప్పాలంటే ఇటువంటి వాళ్ళకి శిక్ష కూడా ఉందండి. గతంలో మనకు కంప్లైంట్ ఇవ్వాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి.
అవును,
ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చేసినాయి. సోషల్ మీడియా వేదికగా వాట్సాప్లో, స్కైప్లో, ఏ పద్ధతిలో అయినా కానీ registered concerned authority of police స్టేషన్కి ఫోన్ రూపంలో కానీ, వాళ్ళకి ఏదో ఫోన్ నెంబర్ ఉంటుంది, అయితే మెయిల్ అడ్రస్ ఉంటుంది, అక్కడ మీరు కానీ పంపిస్తే ఖచ్చితంగా వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి.
ఓకే,
ఇంకో ఇంకోటి ఏంటంటే జీరో ఎఫ్ఐఆర్ అని కూడా వచ్చేసింది. అంటే ఎక్కడి నుంచి ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు నా మనసు బాధేసింది, నేను ఎక్కడో ఢిల్లీలో ఉంటాను, ఈ సోషల్ మీడియా అక్కడ ఢిల్లీలో ఉన్న పోలీస్ స్టేషన్కి నేను మెసేజ్ పంపొచ్చు, అక్కడ జీరో ఎఫ్ఐఆర్గా రిజిస్టర్ అయిపోద్ది. దాని తర్వాత ఏంటంటే అక్కడి నుంచి ఎక్కడ కన్సర్న్ ఉందో అక్కడికి వచ్చి మళ్ళీ ఇన్వెస్టిగేషన్. ఎందుకు చెప్తున్నా అంటే ఈ సోషల్ మీడియాలో ఫేమస్ అవటానికి ఇట్లాంటి సబ్జెక్ట్స్ అట్లాంటి సబ్జెక్ట్స్ అనే తేడా లేకుండా, విలువలతో సంబంధం లేకుండా చేసే వాళ్ళకి సంబంధించి నేను ఒక వార్నింగ్ లాగా చెప్తున్నా. బాబు, గతం గత నాస్తి. మీరు ఒక సెలబ్రిటీలు అయి ఉండొచ్చు, లేకపోతే చదువుకున్న పెద్ద విద్యాధికులు అయి ఉండొచ్చు, లేకపోతే మంచి తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలు ఉండొచ్చు. దీంట్లో ఒక పిల్లవాడు భవన్స్లో కూడా చదివాడని విన్నాను. భవన్ స్కూల్కి చాలా మంచి చరిత్ర ఉంది. వాళ్ళకి ఏదో ఒక సర్టిఫికేట్ కావాలంటే కూడా నేను హెల్ప్ చేసి ఇప్పించడం జరిగింది ఒక సందర్భంలో. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు, ఆంధ్రప్రదేశ్, ఆయన పేరెంట్స్ కమిటీకి చైర్మన్గా ఉన్నాడు. అట్లాంటి ఉత్తమమైనటువంటి మంచి స్కూల్ నుంచి వచ్చి మంచి తల్లిదండ్రుల నుంచి వచ్చిన పిల్లలు కూడా ఈ విధంగా, అంటే వాళ్ళలో ఒక పిల్లవాడు ఉన్నాడని విన్నా నేను. అక్కడ భవన్స్ చదివిన అబ్బాయి, వాళ్ళ తండ్రి ఏదో ఐఏఎస్ అని ఏదో చెప్పారు. So whatever it is, కానీ అట్లాంటి విలువలతో కూడినటువంటి స్కూల్లో చదివి మంచి విద్యాభ్యాసం కలిగినటువంటి తల్లిదండ్రులు, తనకు కూడా మంచి అప్పుడు దాకా మంచి పేరుందని కూడా నేను విన్నాను. అంటే కామెడీ కోసం ఏదో అట్లా సరదాగా చేస్తున్నారని, వాళ్ళకి మంచి సత్సంబంధాలు సినిమా ఫీల్డ్లో కానీ అట్లా కూడా ఉన్నాయని, అట్లా ఉన్నా కానీ ఇలాంటి పురుగు అంటే దీన్ని కూడా వాడుకోవచ్చు అనే ఒక భావన ఉందే, దాన్ని మనం ఖచ్చితంగా ఖండించాలి.
అది అక్రమం, అన్యాయం, దుర్మార్గం, చట్ట వ్యతిరేకం. శిక్షకి అర్హులు, ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడుతుంది. ఏ పద్ధతిలో పడుతుంది, ఎవరు ఇస్తారు? అది చట్టరూపంలో దేవుడు చట్టరూపంలో న్యాయమూర్తుల ద్వారా వస్తుందా, దైవికంగా భగవద్ అనుగ్రహం వల్ల ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం జరుగుతాం, ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళకి శిక్ష పడటం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఎప్పుడో కాదంట, ఈ జన్మలో చేసేది ఇప్పుడే అనుభవించాలనేది ఒక అనుకునేవాళ్ళు, మరో జన్మలో జరగద్దని, కానీ ఇప్పుడే జరగద్దు అనేది ఒక ఇది.
ఇప్పుడే ఎప్పుడు అనుకునే వాళ్ళంట కదా, ఎప్పుడో వచ్చే జన్మ.
మరొక భావన ఏంటంటే, కొన్ని ప్రపంచంలో కొన్ని దేశాలు ఉన్నాయి, అక్కడ వాళ్ళ విలువలు వేరు, వాళ్ళ సంస్కృతి వేరు. ఫర్ ఎగ్జాంపుల్ మెక్సికన్ కంట్రీస్ ఉంటాయి. అక్కడ ఏంటంటే ఉదయం పెళ్లి చేసుకుంటారు, మధ్యాహ్నం విడాకులు తీసుకుంటారు.
ఓ
అక్కడ లా పర్మిట్ చేస్తుంది. అట్లా అమెరికన్లో అమెరికాలో ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క లా ఉంటుంది. ఇప్పుడు మీకు తెలిసి కొన్ని కంట్రీస్లో పెద్ద ఫైట్ జరిగింది. ఒక పర్టికులర్ స్విమ్మింగ్ పూల్కి పోవటం, ఆడవాళ్ళు ఆ అండ్రస్లో పోవటం, వన్ పీస్ ఫైట్ జరుగుతుంది. మగవాళ్ళు మీరు వన్ పీస్ వేసుకుంటే మేము ఎందుకు వేసుకోకూడదు వన్ పీస్ అని ఫైట్. ఆ దేశాల విలువలు వేరు, ఆ దేశాల సంస్కృతి వేరు. కానీ మన దేశాన్ని, మన దేశంలో సంస్కృతి మనం రొమ్ము విరిచి గట్టిగా చెప్పుకుంటాం, ప్రతి స్త్రీ మాకు ఒక దేవతామూర్తి. మరి ఆ స్త్రీకి పుట్టినోడివే కదా నువ్వు. ఆ స్త్రీకి పుట్టిన ఒక చిన్న పిల్ల గురించి, ఆరేళ్ళు ఏడేళ్ళు వయసు, ఆ వయసులో ఆ పిల్లల గురించి కూడా ఇలా ఆలోచిస్తారు అని ఒక భావన ఉందే.
అంతే సార్, అంతకుమించి
దాన్ని కామెడీ కోసం చేసి ఉండొచ్చు, లేకపోతే వ్యూస్ కోసం చేసి ఉండొచ్చు, లేకపోతే అందరినీ నవ్వించాలని మీ ఉద్దేశం ఏమైనా ఉండొచ్చు.
న్యూస్ ఫేమస్
మీరు తప్పు చేశారు కాబట్టి ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పి భవిష్యత్తులో ఇటువంటి చేయకుండా ఉండటం, ప్రజలు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, అంటే నీ దగ్గర నుంచి చేసిన వాళ్ళ దగ్గర నుంచి కేసులు విషయాలు అవి పక్కన పెడితే అది మీరు గుర్తెరిగి బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తారని మీకు ఒక హెచ్చరికలాగా నేను చెప్తున్నాను. కొంతమంది ఉంటారు విశ్వవిద్యాలయాలకు వెళ్ళి అక్కడ కూడా ఇదే మాట్లాడతారు. ఓ ప్రముఖ డైరెక్టర్ గుంటూరులో ఒక విశ్వవిద్యాలయానికి వెళ్ళటం, చెత్త అంతా మాట్లాడటం, దాన్ని ఖండించడం జరిగింది. నేను కూడా ఖండించాను, ఆయన మీద కేసులు కూడా పెడతానని కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి చేసిన పొరపాటు ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. ప్రజలంతా ముక్త ఖండంతో దీన్ని తప్పు అని చెప్తున్నారంటే ఇప్పుడు కూడా మీరు తెలుసుకోకపోతే ఖచ్చితంగా మీరు శిక్షార్హులు, శిక్ష పడుతుంది. ఇది ఒక భావన.
రైట్ సార్.
మరొకటి ఏంటంటే,